Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. హైదరాబాద్ kbr park లో బయటపడ్డ నిజాం కాలం నాటి పెట్రోల్ పంప్. హైదరాబాద్ kbr park లో నిజాం కాలం నాటి పెట్రోల్ పంప్ బయటపడిందంట. అసలు ఏంటి, ఏం జరిగింది? వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఒకసారి వివరంగా వివరంగా తెలుసుకుందాం. హైదరాబాద్ లో ఉన్న kbr park లో పా పాత పెట్రోల్ పంప్ బయటపడింది. ఇది నిజాం కాలం నాటి పెట్రోల్ బంక్ గా గుర్తించారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. హైదరాబాద్ లో kbr park ఉంది కదా, కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్. ఆ పార్క్ లో పాత పెట్రోల్ పంప్ బయటపడిందంట. అసలు ఎన్నాళ్ళు రాంది, ఇప్పుడు ఎందుకు బయటపడింది, ఏం జరిగిందో చూడండి. ఇదే పెట్రోల్ పంప్ అంట. kbr park లో నిజాం కాలం నాటి పెట్రోల్ బంక్. పార్క్ లో వాకింగ్ చే వచ్చిన గుర్తించిన అల్లూరి రాజు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పంపు ఫోటో ఇదంట, ఇదండి ఈ ఫోటో. హైదరాబాద్ kbr park లో నిజాం కాలం నాటి పెట్రోల్ పంపు ఒకటి బయటపడింది. పార్క్ లో వాకింగ్ కోసం వచ్చే పలువురు అటుగా వెళ్తున్న సమయంలో దీన్ని గుర్తించారు. పెట్రోల్ బంక్ కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నిజాం తన కార్లు, ట్రక్కులు, ఇతర మోటార్ యంత్రాల ఇంధనం నింపేందుకు దీన్ని ఉపయోగించినట్లు తెలుస్తోంది. నిజాం ఉన్నాడు కదా, అతని కారు, లారీలు, అతని వాహనాలకి ఉపయోగించేవాడంట ఈ పెట్రోల్ పంపుని. అంటే ఆ కాలం నాటి పంప్ అంట. దీన్ని అల్లూరి రాజు అనే వ్యక్తి పెట్రోల్ ఫోటోలను ట్విట్టర్ ఎక్స్ అకౌంట్ లో పోస్ట్ చేశారు. ఇన్నాళ్ళు చెట్ల పొదల్లో దాగి ఉన్న ఈ పెట్రోల్ పంప్ వేసవి కావడంతో పచ్చదనం తగ్గి తగ్గి బయటపడింది. గత సంపదకు ఇది సాక్ష్యం అంటూ రాజు అల్లూరి ట్వీట్ చేశారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో కనిపించడంతో ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ పంపు చూడడానికి నడకదారులు ఆసక్తి చూపుతున్నారు. యాక్చువల్గా ఇది లోపల ఎక్కడ ఉంది. ఇన్నాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెట్లు నరికేస్తున్నారు కదా, అందులో భాగంగా ఇది బయటపడిందంట. ఇది రాజు అల్లు అనే వ్యక్తికి కనబడడంతో అతను ఫోటో తీసి ఎక్స్ వేదికలో పోస్ట్ చేశారంట. హైదరాబాద్ స్వదేశీ సంస్థానాన్ని పరిపాలించిన చివరి పాలకులు నిజాం నవాబు. వారి కాలంలో హైదరాబాద్ రాజ్యం బాగా అభివృద్ధి జరిగింది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ ను పాలించిన చివరి నవాబు. ఆయన కాలంలో ఎన్నో పరిశ్రమలు, రైల్వే మార్గాలు, రోడ్లు నిర్మించారు. అప్పట్లో ప్రపంచంలో అత్యధికంగా అత్యధికంగా ధనికుల్లా పేరు పొందారంట ఆయన. నిజాం ఆఖరి నిజాం ఉన్నాడు కదండి, ఆయన హైదరాబాద్ పరిపాలన పాలించాడు గతంలో. చివరి నిజాం నవాబు అంటే అదే మన సర్దార్ వల్లభాయ్ పటేల్కి లొంగిపోయాడు కదా చిట్ట చివరిలో. ఆయన ఆయన పరిపాలించాడు కదా. ఆ క్రమంలో ఆయన అనేక రకాలుగా తన వాహనాలకి పెట్రోల్ బంకులు ఇవన్నీ లేక ఈ యూజ్ చేసేవారంట తన కార్లకి, వెహికల్స్కి, ఆ నెక్స్ట్ స్కూటర్లకి, వీటికి. సో ఇక్కడ అనేక మనకి చాలా ఉన్నాయి, మనకి కొన్ని కొన్ని బయటపడ్డాయి. అందులో భాగంగా అసలు ఇన్నాళ్ళు బయటపడని kbr park లో ఇది ఎందుకు బయటకు వచ్చింది అంటే అందరు అక్కడ వాకింగ్లు చేస్తారు, అందరు చూస్తుంటారు. కానీ పచ్చదనం అనే పేరుతో పచ్చదనం తగ్గిపోతుంది కదా, అందులో భాగంగా చెట్లు నరికేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా లోపల దాగున్న ఖనిజ వస్తువు బయటపడింది. ఇలా ఖనిజ వస్తువులు ఎలా అయితే బయటపడతాయో అలానే ఈ పంపు కూడా బయటపడిందంట. ఈ చూడడానికి ఆసక్తిగా ప్రేక్షకులు, ప్రజలు అది చూడడానికి తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారంట. దీన్ని అల్లూరి రాజు అనే వ్యక్తి ఫోటో తీసి ఎక్స్ పోస్ట్ లో పోస్ట్ చేశారు. సో ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
అంటే అంటే ఏం లేదు, ఈ కాలం ఇప్పుడు కూడా మనం పెట్రోల్ యూస్ చేస్తున్నాం, అప్పుడు కూడా వాళ్ళు మిషన్స్ యూస్ చేసి అలా యూస్ చేసేవారు. ఇప్పుడు మనం ఎలా అయితే యూస్ చేస్తున్నాం అలా యూస్ చేస్తున్నారు. కానీ అందులో ఏమైనా స్పెషల్ ఉందా, ఏం దాగుంది? అందరూ అది చూడడానికి ఆసక్తిగా వస్తున్నారు. చూద్దాం, అసలు వీలుంటే నేను కూడా వెళ్ళి చూసి వస్తాను, అసలు ఏంటి అక్కడ ఏం జరిగింది. సో అది అక్కడ ఉందంట, దీన్ని చూడడానికి తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు. చూద్దాం మనం కూడా వెళ్ళి అసలు ఏంటో జరుగుతుంది. ఇలాంటి ఆసక్తికరమైన ఉన్నా కూడా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా, అసలు ఏం జరుగుతుంది. కానీ ఇది ఇన్నాళ్ళకి రాకుండా ఇప్పుడు బయట దొరకడం అంటే ఒక మంచి ఆసక్తికరమైన వార్తే కదా, చూడాలి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.